Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు. రెండు మార్కెట్లోనూ ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికింది. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 110 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹110 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీ 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికింది. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹130 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 కోలార్ టాప్ రేట్. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.